ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్లో ఉన్న కన్ఫ్యూజన్ ఏంటంటే, గత ఆరు నెలలుగా రిషి సార్ వస్తారా రారా, అసలు ఎప్పుడు వస్తారు అంటూ కన్ఫ్యూజ్ అయిన ప్రేక్షకులకు రిషి సార్ ఎంట్రీ ఇచ్చిన రిషి కాదు రంగా అని చెప్పడంతో కాస్త డిసప్పాయింట్ అవుతున్నారు. సరే, ఆ స్టోరీ ఎలాగో ముందుకు వెళ్ళి త్వరలోనే మనం అనుకున్న ఎపిసోడ్స్ డిబిఎస్టీ కాలేజ్తో రిషి సార్కున్న బంధం ఏ విధంగా ఉండేదో ఆ సీన్స్ అన్నీ త్వరలోనే వస్తాయని మనం కూడా కోరుకుందాం. అయితే ఇప్పుడున్న మరో హాట్ టాపిక్ ఏంటి అంటే, రిషి వసు కూడా స్టార్ మా పరివార్లో కనిపించబోతున్నారనేది ఒక టాక్. అయితే అది నిజమో కాదో తెలియాలంటే ఈ వారం ఆదివారం స్టార్ మా పరివార్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్ ఆ నెక్స్ట్ వీక్ వచ్చే ప్రోమోలో మాత్రమే రిషి వసు వస్తున్నారా లేదా అనే విషయం అయితే క్లారిటీ వస్తుంది. కానీ ఇది నిజమే అని ప్రజెంట్ షూట్లో రిషి వసు ఇద్దరు ఉన్నారంటూ కొన్ని కొన్ని రూమర్స్ అయితే వస్తున్నాయి. అవి రూమర్సా నిజమా అనేది తేలాలంటే ఈ వారం ఎపిసోడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా స్టార్ మా పరివార్కి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేస్తారు. అంతేకాకుండా ఆదివారం వచ్చే స్టార్ మా పరివారు షో చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. శ్రీముఖి అసలు హోస్ట్గా చేస్తున్న ఆ ప్రోగ్రామ్ అయితే చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. సో రిషి వసు వస్తే వాళ్ళ అభిమానులకు మాత్రం ఇది మరొక పండగ లాంటి వార్త అనే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వీక్లోగా ఖచ్చితంగా రిషి వసు వస్తున్నారా లేదా అనేపై ఒక క్లారిటీ తీసుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.